లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ. అందరూ ఒకసారి చేతిలో ఉండండి గట్టిగా. కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ రహే, అమర్ రహే. కొండా లక్ష్మణ్ బాపూజీ.
ఆచార్య బాపూజీ పదమూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కోరుట్ల పట్టణంలోని కార్గిల్ చౌక్ లో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో అలాగే పట్టణ పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ సేవలను కొనియాడుతూ మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కాంగ్రెస్ నాయకులు జువ్వాడి కృష్ణారావు గారు, అలాగే జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు రుద్ర శ్రీనివాస్ గారు, హాజరైన పద్మశాలి ప్రముఖులందరికీ కూడా, అలాగే హాజరైన వివిధ పార్టీల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధనకు మరి మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రోజు కొండా లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతి సందర్భంగా ఇక కార్యక్రమానికి వచ్చేసిన శ్రీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ జువ్వాడి కృష్ణారావు గారికి, అలాగే జిల్లా పద్మశాలి సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జగిత్యాల జిల్లా పద్మశాలి సంఘ అధ్యక్షులు జె రుద్ర శ్రీనివాస్ గారికి, అలాగే మన మాజీ మున్సిపల్ కౌన్సిలర్ ఎంబీ నాగభూషణ్ గారికి, రాష్ట్ర నాయకులు గడ్డమధు గారికి, జిల్లా ధనంజయ్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ అన్న అనిల్ గారికి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు తిరుమల గంగాధర్ గారికి, అలాగే మన కోరుట్ల పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు గుండె ప్రసాద్ గారికి, రాష్ట్ర నాయకులు మన ఆర్ఎ బాబు గారికి, మన మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గుడ్ల మనోహర్ గారికి, యువత మాజీ అధ్యక్షులు ఎక్కలేని నాని గారికి, యువత అధ్యక్షులు ఎక్కలేని మన జక్కుల ప్రవీణ్ గారికి, అందరికీ ఇక్కడికి వచ్చిన పద్మశాలి ప్రముఖులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యక్రమం జరుగుతున్నది.
వ్యవసాయ వ్యవసాయ క్షేత్రం వరంగల్
ఈ ప్రభుత్వ కార్యక్రమం గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి జయంతి వేడుకలు ఇక్కడ నిర్వహిస్తున్నాము. రాష్ట్రంలోనే ఇది హైదరాబాద్ తర్వాత రాష్ట్రంలో రెండవ విగ్రహం ఇక్కడ ఇక్కడ మన జిల్లా అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో గతంలో పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహణ చేస్తున్నాము. అదేవిధంగా ట్వంటీ సెవెన్ నాడు జయంతి కార్యక్రమం ఉంది. అధిక సంఖ్యలో అందరూ ఆ పద్మశాలి కుల బాంధవులు ఇరవై ఏడు నాడు ఇరవై ఏడు అధిక సంఖ్యలో పాల్గొని విధానం చేయగలరని కోరుచున్నాము.
గారి వర్ధంతి జరుగుతుందో, ఆయన ఎప్పుడైతే రాజకీయాలకు వచ్చిర్రో ఆయన ముఖ్య ఉద్దేశం తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలపై పోరాడాలని చెప్పి ఉద్దేశంలో తెలంగాణ సాధించడమే ఆయన భావంగా ఆ రోజు ఆయన మంత్రిగా ఉన్నప్పటికీ మంత్రి పదవిని తూచా తప్పకుండా వదిలేసి తెలంగాణ పోరాటంలో పాల్గొన్న వ్యక్తి. తెలంగాణలో ఈ రోజు తెలంగాణ వాయస్, తెలంగాణ అత్యంతరం వినిపించిందంటే అది కొండా లక్ష్మణ్ బాపూజీకే దక్కుతుంది. అందుకే కొండా లక్ష్మణ్ బాపూజీని తెలంగాణ బాపూజీగా ఈ ప్రభుత్వం నామకరణం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. ప్రభుత్వ పరంగా ఏదైతే ఈ రోజు వర్ధంతి గాని జయంతి గాని ప్రభుత్వం నిర్వహిస్తుంది, ప్రభుత్వాన్ని మేము తప్పనిసరి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే బాపూజీ అనే వ్యక్తి ఈ రోజు ఎలాంటి రాజకీయాలను ఉద్దేశం లేకుండా, ఆయన రాజకీయ పరంగా ఎదగకుండా, ఎదగ అవసరం లేకుండా ఏదైతే అప్పుడే ఆయన ముఖ్యమంత్రిగా ఇస్తా అన్నారు ఇందిరాగాంధీ కాలంలో, ఆయన ముఖ్యమంత్రి పదవిని కూడా తూచ తప్పకుండా వదిలేసి తెలంగాణ ముఖ్యమంత్రి పోరాడిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ.
జై పద్మశాలి.
ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పదమూడవ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలి కుల బాంధవులందరూ హాజరై ఘనంగా ఇలా వర్ధంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా ఓవైపు ఈ కుల బాంధవులందరూ కూడా వచ్చి ఇవాళ వారికి వర్ధంతి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా వారు చేసినటువంటి సేవలను పద్మశాలి కుల బంధువులందరూ కూడా ఎప్పటికి కూడా యాదిగుంచుకోవాలి. ఎందుకంటే వారు పేద బడుగు బలహీన వర్గాల కోసం అండగా పనిచేసినటువంటి ఒక బీసీ నాయకుడు కాబట్టి వారికి కూడా ప్రభుత్వం ఏదైతే హార్టికల్చర్ యూనివర్సిటీ పేరు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. ఈ విధంగా వారిని ఏదైతే చేసినటువంటి సేవలను ముందు తరాలు కూడా గుర్తుంచుకోవాలని చెప్తూ, ఏదైతే మన ఇక్కడ ప్రెసిడెంట్ ఏదైతే ఉన్నారో ఇక్కడ సంఘానికి అదే విధంగా జయంతి కూడా ఇరవై ఏడు నాడు ఉన్నది కాబట్టి అప్పుడు ఇంకా పెద్ద ఎత్తున మన కుల బాంధవులు అందరూ కూడా వచ్చి ఇక్కడ వారి జయంతిని కూడా ప్రభుత్వ పరంగా ఘనంగా ఆ నివాళులర్పించడం జరుగుతుంది. కాబట్టి పద్మశాలి కుల బాంధవులకు అదే విధంగా ఈ మన జగిత్యాల జిల్లాలో విగ్రహం ఏర్పాటు చేసినటువంటి ఆ ఏదైతే శ్రీనివాస్ గారు అండ్ ముల్క ప్రసాద్ గారు, అదే ఇతర ప్రసాద్ గారు వీళ్ళందరూ కలిసి ఏదైతే చేసారో వారికి అందరికి కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు.